హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నా కష్టాన్ని గుర్తించి ఇచ్చినందుకు నేను యాదవులకైతేనేమి, నా ప్రజలకి, పన్నెండో వార్డు ప్రజలకి నేను సేవ చేస్తూనే ఉంటాను, ఎల్లవేళ మర్చిపోను. కొందరు అంటున్నారు ఏదో రాష్ట్రంలో నాకు పెద్ద పదవి వచ్చింది, ఈ వార్డుని మర్చిపోతాడు, ఈ వార్డుని వదిలిపెడతారు అని అంటున్నారు. ఆ ప్రసక్తే ఉండదు. ఆ కళ, ఆ మాట ఎవరు అనుకోవద్దండి, ఎవరు నమ్మొద్దండి, ఎవరు వినొద్దండి. అది కలలో కానీ ఊహించలేని మాట అది. నా ఫ్యామిలీ, నా సంసారము చాలా పెద్దది, నా కుటుంబం చాలా పెద్దది, నాకు అల్లన్లు, బిడ్లు, మనవళ్ళు, మనవరాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాకు ఏ పదవి వచ్చినా, ఇంకా ఎన్ని పదవులు వచ్చినా, ఎంత ప పెద్ద పదవి వచ్చినా కానీ ఈ వార్డు అంటే నాకు పేరు వచ్చిండేది. ఈ వార్డు నేను మర్చిపోను. లాస్ట్కి నేను బ్రతికునేంత వరకు ఈ వార్డుని మర్చిపోను. ప్రత్యేకంగా నా వార్డు ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వార్డుని మర్చిపోతాడు ఆమ్లెట్ మస్తానని. నాకు ఈ వా నేను ఎన్నో కష్టకాలాల్లోన నేను నా వార్డు గురించి పోటీ చేయాలని చెప్పి గతంలో ఎన్నో తూర్లు సాయినాథ్ గౌడ్ గారికి, ఎంతో తూర్లు గాదిలింగప్ప గారికి వార్డు టికెట్ కేటాయించమన్నప్పుడు ఎంతోమంది నాకు అడ్డుకున్నారు. అడ్డుకున్నా కానీ నేను పార్టీ వీడలేదు, ఇండిపెండెంట్ పోటీ చేయలేదు, పార్టీకే చేసుకుంటూ వచ్చినాను. గతంలో ఉన్న కౌన్సిలర్లు నాకు ఎంతోమంది ఎదురు చేసినా నేను వాళ్ళని ఏమనుకోలేదు. నమ్మి పార్టీకి పనిచేస్తున్నందుకు మళ్ళీ నాకు ఈ వార్డు ప్రజలు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపించినారు. గెలిపించిన దానికి వార్డు మర్చిపోను, గుమ్మనూరు జయరాముని మర్చిపోను, మన నారాయణ స్వామి గారిని ఇక్కడ ఉండిన ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి గారు నాకెంతో హెల్ప్ చేస్తున్నారు. మన వార్డుకి మన వార్డుకి ఏది కావాలన్నా వెంటనే పనిచేస్తున్నాడు. అటువంటి ఆయన నారాయణ స్వామిని మర్చిపోము, ఇటువంటి గుమ్మనూరు జయరాముని గారిని మర్చిపోను, మన చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోము. ఈ అవకాశం ఇచ్చిన పన్నెండో వార్డు ప్రజలకి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు.
పన్నెండవ వార్డు మా అన్న ఆమ్లెట్ మసాలా అన్నకి పది వచ్చిన దానికి కేక్ కోసి సన్మానిస్తున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీలోనూ నారా చంద్రబాబు నాయుడు గారు మా గురుగారిని గుర్తించుకొని మా గురుగారికి ఒక పోస్ట్ ఇచ్చిన దానికి మేము నలభై ఏళ్ళ నుంచి మా గురుగారు కష్టపడుతున్నారు. ఆయనకు పోస్ట్ ఇచ్చిన దానికి ఆయన కార్యకర్తలు, ఆయనకి తిరిగిన వాళ్ళు, ఆయనతో ఉండిన వాళ్ళు అందరూ సంతోషంగా ఆనందంగా సంబరాలు కేక్ కోసుకొని సంబరాలు చేసుకుంటున్నారు.
పన్నెండవ వార్డు ప్రజలకి మా అన్న చాలా చేసినాడు సేవ. అన్న కోసం మాకు ఆపద బాంధవుడు, మాకు మా ఇంటి వరకు అంటే అందరి వరకు చాలా మంచి పని చేసినాడు. ఆయనకి ఇంకా ఉన్నత పదవులు కావాలని కోరుతున్నాం. ఈరోజు ఆయన పదవి కోసము బాగా గ్రాండ్ కేక్ కట్ చేసినాం, సంబరాలు చేసుకుంటున్నాం.
ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నుకోబడిన మా అన్నగారు అయినటువంటి ఆమ్లెట్ మస్తాన్ అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే అన్న పార్టీలో దాదాపు అన్న పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఏ పార్టీకి వెళ్లకుండా, పార్టీని విడవకుండా, పార్టీ వెన్నండు ఉండి మరి పార్టీలో చురుకుగా ప్రతి కార్యక్రమం పాల్గొంటూ వార్డు ప్రధాన కార్యదర్శి నుంచి గత పలుమార్లు కౌన్సిలర్గా మూడు నాలుగు దఫాలుగా పనిచేశారు అన్న కూడా. సో అన్న చేసిన సేవలన్నింటినీ గుర్తించి మరి మన మాన్యశ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నుకోబడ్డారు. అన్నకి ఇలాంటి పదవులు ఇంకా మరెన్నో వరించాలి, ఇంకా మంచి మంచి పదవులు రావాలని కోరుకుంటున్నాను. అలానే కరోనా కష్టకాలంలోనైతేనేమి మొన్న విజయ విజయవాడలో వరదలు విలయతాండవం చేసినప్పుడు కూడా పన్నెండవ వార్డు నుంచి కూడా అన్న దాదాపుగా ఒక లారీ బియ్యం కూడా పంపించడం జరిగింది. వార్డులో ఏ కార్యకర్తకు కానీ ఏ ప్రజలకు ఎవరికైనా కూడా ఎటువంటి సాయం కావాలన్నా కూడా అన్నగారు ముందు ఉంటారు. గత ప్రభుత్వంలో కూడా మేము ఏదో మాకు తెలిసి తెలియకనో మేము వేరే పార్టీలకు మేము సపోర్ట్ చేయడం జరిగింది. దా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా అన్నను తప్పకుండా గెలిపించుకుంటాము. మరి అన్న రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉండి మరి అన్న అయితే ఏ కష్టం వచ్చినా కూడా ఎవరికి విడవడని, మరి ఈయనకి ఇంత పదవి వచ్చిందని చెప్పి కూడా ఎవరినైతే మర్చిపోడు. తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండి పన్నెండవ వార్డు ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. మనకు కావాల్సింది ఫస్ట్ అభివృద్ధి. సో గత ప్రభుత్వంలో ఏం అభివృద్ధి చెందింది, మనకి ఈ అభివృద్ధి ఈ ప్రభుత్వంలో ఏం అభివృద్ధి చెందబోతుంది అనేది మీరు చూస్తారు. ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా అన్నకి ఇలాంటి పదవులు మరెన్నో వరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ధన్యవాదాలు ఇచ్చిన ఆమ్లెట్ మస్తాన్ గారికి ధన్యవాదాలు. మేమందరం సపోర్ట్ ఉండి వార్డులో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కానీ యూత్ కానీ తప్పకుండా అన్నకు సపోర్ట్ చేస్తామని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాదవ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ ఎన్నుకోబడిన మరి ఆమ్లెట్ మస్తాన్ అన్న కూడా, మన గుమ్మనూరు జయరామ్ అన్న కూడా ఎమ్మెల్యే గారు, అలాగే నారాయణ స్వామి గారు, దాదాపు చాలా వరకు పెద్దలందరూ కూడా పార్టీ అధిష్టానంకు తీసుకెళ్లి అన్న సేవలు గుర్తించి అక్కడ చెప్పడం జరిగింది. మరి అన్నకి పదవి రావడం జరిగింది. అలానే రాబోయే ఎలక్షన్స్లో కూడా మేము తప్పకుండా అన్నను గెలిపించుకుంటాము. సో ఈ అవకాశం ఇచ్చిన బండారు ఆనంద్ బండారు ఆనంద్ గారు కూడా ఎంతో అన్న కోసం పాటుపడ్డారు.
బండారానంద్ బండారానంద్.
అన్న సేవలు కూడా గుర్తించారు అన్న కూడా. సో అన్న పట్టణాధ్యక్షుడిగా ఉండి కూడా ప్రతి కార్యక్రమంలో అన్నగారు వీళ్ళందరూ కూడా పార్టీ కార్యకర్తలు చురుకుగా పాల్గొంటున్నారు. సో తప్పకుండా నెక్స్ట్ ఎలక్షన్స్లో మేము ఈరోజు ఇంత అంగరంగ వైభవంగా మేము ఈ సంబరాలు చేసుకుంటున్నామంటే అన్నగారు చేసిన సేవలు మరి గుర్తించి ప్రభుత్వం వారు అన్నకు రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. మరొకసారి అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు షేక్ మహబూబ్ బాషా. ఈరోజు నాకు సీఎం ఫండ్ కింద చెక్ వచ్చింది.
నాకు సాయం చేసిన వంటి ఆమ్లె మా వార్డు కౌన్సిలర్ ఆమ్లెట్ మస్తాన్ అన్న గారికి, గుమ్మనూరు జయరాం గారికి, నారాయణ స్వామి అన్న గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మేము నేను ఒక ఆటో డ్రైవరు. నాకు ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉంటే నేను అనంతపూర్ పోయి ఆపరేషన్ చేయించుకున్నాను. అన్నకి ఇట్లా సమస్య ఉందన్నా అంటే నేను అన్న దగ్గరికి తోలుకొని పోయి ఎమ్మెల్యే దగ్గరికి నేను చెప్తాను, ఆయన ఆయన నుంచి ఏదైనా సాయం పొందుదామంటే అన్న సీఎం ఫండ్ కింద అప్లై చేసినాడు. అప్లై చేస్తేనే మూడో విడతలో నా పేరు రావడం జరిగింది. నాకు ఈరోజు ఆ చెక్కు అన్న గుమ్మనూరు జయరామన్న ఆయన చేతుల మీదుగా, మా అన్న అమ్మిటి మస్తాన్ అన్న వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు చెక్కు తీసుకోవడం జరిగింది. నేను ప్రత్యేకంగా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నాకు నారా చంద్రబాబు నాయుడు గారు మనకి నా కష్టాన్ని గుర్తించి రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ యాదవ సంఘం ఫైనాన్స్ డైరెక్టర్ కార్పొరేషన్గా నాకు డైరెక్టర్ పదవి దక్కిందానికి నా పన్నెండో వార్డు ప్రజలు విశ్వాసంతో, నా మీద నమ్మకంతో, ఎంతో కృషితో నాకు ఈ సన్మాన కార్యక్రమం చేయడానికి చాలా ఆనందకరంగా ఉంది. నా శిశువులైతేనేమి, నా మిత్రులైతేనేమి, నా వార్డు ప్రజలైతేనేమి, పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు. నేను గతంలో ఈ వార్డు నుండి ఎన్నికైనాను కౌన్సిలర్గా. ఎన్నికైనప్పుడు నా వార్డు ప్రజలు నన్ను గెలిపించి ముందుకు తీసుకెళ్ళినారు. ఈ వార్డు నేను మర్చిపోను. రెండో తూరి మళ్ళీ గెలిపించారు. మూడో తూరి స్వల్ప మెజార్టీతో నేను ఓడిపోయినాను. ఓడిపోయినా కానీ నాకేమీ బాధ లేదు. ప్రజలు ఇచ్చిన తీర్పుకి శిరసా వహించి వాళ్ళ సేవలు చేస్తూనే ఉన్నాను. పార్టీకి నేను సేవ చేస్తున్నందుకు పార్టీలో ఒక గుర్తింపుగా నాకు నలభై సంవత్సరాలుగా పార్టీలో గుర్తించిన దానికి నారా చంద్రబాబు నాయుడు నాకు ఇంత పెద్ద పోస్టు ఇచ్చిన దానికి చాలా గుమ్మనూరు జయరాం గారు, అంబికా లక్ష్మీనారాయణ గారు, జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారు నా ఒక ఒక కష్టాన్ని గుర్తించి అధ్యక్షుల వారి దగ్గరికి తీసుకెళ్లడము జరిగింది. అధ్యక్షుల వారు గుమ్మనూరు జయరాం గారు ప్రత్యేకంగా నాకు ఈ సీనియారిటీ నాయకుడు, ఇతని కష్టము, ఇతని వయసుకి గుర్తించి రాష్ట్రంలో ఈ పోస్ట్ ఇవ్వాలని చెప్పి జరిగింది. ఆయన మాట విని మన అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే మర్చిపోలేని వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. గతంలో కానీ ఆయన కుమారుడు కానీ నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మాకి నీ కష్టాన్ని గుర్తించి నీకేదో చేస్తామన్నారు, చేసినారు.
నా కష్టాన్ని గుర్తించి ఇచ్చినందుకు నేను యాదవులకైతేనేమి, నా ప్రజలకి, పన్నెండో వార్డు ప్రజలకి నేను సేవ చేస్తూనే ఉంటాను, ఎల్లవేళ మర్చిపోను. కొందరు అంటున్నారు ఏదో రాష్ట్రంలో నాకు పెద్ద పదవి వచ్చింది, ఈ వార్డుని మర్చిపోతాడు, ఈ వార్డుని వదిలిపెడతారు అని అంటున్నారు. ఆ ప్రసక్తే ఉండదు. ఆ కళ, ఆ మాట ఎవరు అనుకోవద్దండి, ఎవరు నమ్మొద్దండి, ఎవరు వినొద్దండి. అది కలలో కానీ ఊహించలేని మాట అది. నా ఫ్యామిలీ, నా సంసారము చాలా పెద్దది, నా కుటుంబం చాలా పెద్దది, నాకు అల్లన్లు, బిడ్లు, మనవళ్ళు, మనవరాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నాకు ఏ పదవి వచ్చినా, ఇంకా ఎన్ని పదవులు వచ్చినా, ఎంత పెద్ద పదవి వచ్చినా కానీ ఈ వార్డు అంటే నాకు పేరు వచ్చిండేది. ఈ వార్డు నేను మర్చిపోను. లాస్ట్కి నేను బ్రతుకునేంత వరకు ఈ వార్డుని మర్చిపోను. ప్రత్యేకంగా నా వార్డు ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ మాట ఎవరు నమ్మొద్దండి, ఎవరు వినొద్దండి. ఈ వార్డుని మర్చిపోతారు ఆమ్లెట్ మస్తానని. నాకు ఈ వా నేను ఎన్నో కష్టకాలాల్లోన నేను నా వార్డు గురించి పోటీ చేయాలని చెప్పి గతంలో ఎన్నో తూర్లు సాయినాథ్ గౌడ్ గారికి, ఎంతో తూర్లు గాదిలింగప్ప గారికి వార్డు టికెట్ కేటాయించమన్నప్పుడు ఎంతోమంది నాకు అడ్డుకున్నారు. అడ్డుకున్నా కానీ నేను పార్టీ వీడలేదు, ఇండిపెండెంట్ పోటీ చేయలేదు, పార్టీకే చేసుకుంటూ వచ్చినాను. గతంలో ఉన్న కౌన్సిలర్లు నాకు ఎంతోమంది ఎదురు చేసినా నేను వాళ్ళని ఏమనుకోలేదు. నమ్మి పార్టీకి పనిచేస్తున్నందుకు మళ్ళీ నాకు ఈ వార్డు ప్రజలు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపించినారు. గెలిపించిన దానికి వార్డు మర్చిపోను, గుమ్మనూరు జయరాముని మర్చిపోను, మన నారాయణ స్వామి గారిని ఇక్కడ ఉండేనా ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి గారు నాకెంతో హెల్ప్ చేస్తున్నారు. మన వార్డుకి మన వార్డుకి ఏది కావాలన్నా వెంటనే పనిచేస్తున్నాడు. అటువంటి ఆయన నారాయణ స్వామిని మర్చిపోము, ఇటువంటి గుమ్మనూరు జయరాముని గారిని మర్చిపోను, మన చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోము. ఈ అవకాశం ఇచ్చిన పన్నెండో వార్డు ప్రజలకి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. నా శిష్యుడైనటువంటి తిరుపాల్ యాదవ్, నారాయణ గారు, నాగరాజు గారు, నా మిత్రులు వంశీ గారు, ఇట్లా పేరు చెప్పుకుంటూ పోవాలంటే సీనా, నాగేంద్ర, షఫీ, ఇట్లా చాలామంది, శంకరప్ప అయితేనేమి, వంశీ అయితేనేమి, ఓ హనుమంతూర్ దేవేంద్ర, కొంతమంది పేర్లు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపి నాకు ఈరోజు ఈ సన్మానం అంజీ అంజీ గారు ఎంతోమంది నాకు ఈ దగ్గరుండి, ఈ వాల్మీకి అంజీ గారు ఆయన దగ్గరుండి ఏ మంచి వ్యక్తి, పార్టీ కష్టపడినాడు, ఇటువంటి వ్యక్తి మనం ఈ సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి కంకణం కట్టుకొని ఈ కార్యక్రమం నెరవేర్చినందుకు నేను వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ సెలవు తీసుకున్న పన్నెండు వారి ప్రజలందరికీ నమస్కారం.